Tirupati పరిసర ప్రాంతాల్లోని ఎర్రచందనం ప్రైవేటు డిపోలను టాస్క్ ఫోర్స్ ఎస్పీ పి శ్రీనివాస్ గురువారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఎర్రచందనం ఉపయోగించుకునేందుకు కొన్ని డిపోలకు అటవీ శాఖ వారు అనుమతులిచ్చారు. ఇందులో భాగంగా తిరుచానూరు పూడి మార్గంలోని ధృవ ప్రోడక్ట్స్లో తమ బృందంతో కలిసి తనిఖీలు చేశారు. అక్కడ ఉన్న ఎర్రచందనం నిల్వలు, రిజిస్టర్లను చెక్ చేశారు. రిజిస్టర్ మేరకు నిల్వలు సరిగా ఉన్నట్లు ధృవీకరించారు. తరువాత ఎస్పీ పి శ్రీనివాస్ మాట్లాడుతూ ధృవ ప్రోడక్ట్స్లోని వివిధ రకాల రిజిస్టర్లు, ఎర్రచందనం రవాణాకు జారీ అయిన పర్మిట్లు, గోడౌన్లోని నిల్వలను సరిచూశామని తెలిపారు. ఎక్కడి నుంచి ఎంత ఎర్రచందనం అందింది, ఉపయోగించిన ఎర్రచందనం, మిగిలిన ఎర్రచందనం వేస్ట్లను కూడా పక్కాగా తనిఖీ చేశామని తెలిపారు. మిగిలిన డిపోలు కూడా రిజిస్టర్కు తగిన విధంగా స్టాక్ ఉండే విధంగా సరిచూసుకోవాలని, అవకతవకలు జరిగినట్లు తమ దృష్టికి వస్తే అటవీశాఖ టాస్క్ ఫోర్సులకు ఎవరైనా సమాచారం ఇవ్వచ్చని, సంయుక్తంగా తనిఖీలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఎలాంటి అక్రమాలకు తావివ్వకుండా డిపో యాజమాన్యం పారదర్శకంగా వ్యవహరించాలని సూచించారు. ఈ తనిఖీల్లో D S P Chenchubabu, A C F Srinivas, F R O Murali తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ రెడ్ శాండ్వుడ్ డిపోని ఇన్స్పెక్ట్ తనిఖీ చేయడం జరిగింది. ఇది ధృతి ప్రాజెక్ట్స్ లిమిటెడ్ డిపో. ఇది ఇక్కడ సుమారుగా పదిహేను టన్నుల రెడ్ శాండ్వుడ్ లాగ్స్ ఉన్నాయి. దీన్ని ఇన్స్పెక్ట్ చేసి ఇక్కడ ఉన్న స్టాక్ రిజిస్టర్స్ అన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది. ఉన్న స్టాక్ రిజిస్టర్స్ తోటి ఉన్న సరుకు టాలీ అవ్వడం జరిగింది. ఇందు మూలంగా అందరికీ చెప్పేది ఏంటంటే, రెడ్ శాండ్వుడ్ యొక్క డిపోస్ కూడా ఉంటాయి మనకి. ఆ డిపోస్లో కూడా పట్టా సరుకు తీసుకుని అవి డిపోలో స్టాక్ చేసుకుని తర్వాత వాళ్ళ బయర్స్ అమ్ముతూ ఉన్నారు. ఇటువంటి దాంట్లో ఏదైనా మిస్ మ్యాచ్ ఉంటే ఉన్నా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ రెడ్ శాండ్వుడ్ టాస్క్ ఫోర్స్ కానీ దాన్ని రైడ్ చేసి దాంట్లో మిస్ మ్యాచెస్ని ఫైండ్ అవుట్ చేసి కేసెస్ పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. దీంట్లో భాగంగా ఈరోజు ధృతి ఎక్స్పోర్ట్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ యొక్క గొడౌన్ని వెరిఫై చేయడం జరిగింది. Thank you.